రుద్రంగి బీజేపీ పార్టీ దళిత మోర్చా మండల అధ్యక్షులు గసికంటి సురేష్ శనివారం బీఎస్పీ పార్టీలో చేరారు. బీఎస్పీ పార్టీ జిల్లా ఈసీ మెంబర్ కట్కూరి శంకర్ సురేష్ కు పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ గత 8 సంవత్సరాలుగా బీజేపీ పార్టీలో పనిచేశానని, దళితులకు కేంద్ర బీజేపీ ప్రభుత్వం మేలు చేస్తుందని పార్టీలో పనిచేశానని, కానీ బీజేపీ పార్టీలో దళితులకు సరైన గుర్తింపు, న్యాయం జరగలేదని అన్నారు. బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు తనపై పోలీస్ కేసులు కూడా నమోదయ్యాయని అన్నారు. స్థానిక బీజేపీ నాయకత్వం సరిగా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టి పార్టీ కార్యక్రమాలు చేశారని, బీజేపీలో సరైన గుర్తింపు లేకనే పార్టీ వీడుతున్నట్లు తెలిపారు. బీఎస్పీ పార్టీ విధి విధానాలు నచ్చి పార్టీలో చేరానని అన్నారు. అనంతరం బీఎస్పీ పార్టీ మండల కమిటీని ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా దయ్యాల ఉదయ్, ఉపాధ్యక్షులుగా లింగాల రవీందర్, ప్రధాన కార్యదర్శిగా యనగందుల సతీష్ ను నియమించారు. ఈ కార్యక్రమంలోని సీనియర్ నాయకులు కట్కూరి రమేష్, మాజీ మండల అధ్యక్షులు Sunchu Anil, social media incharge Kadasu Mahender పాల్గొన్నారు.
బహుజన్ సమాజ్ పార్టీ.
ఈరోజు బీఎస్పీ పార్టీలోకి చేరడం జరిగింది. నేను గత 7-8 సంవత్సరాలుగా బీజేపీ పార్టీలో పనిచేసినాను. నాకెంతో అవమానం ఎదురైనందున నేను ఆ పార్టీలో పనిచేయలేకపోయినాను. ఇవాళ ఈ సొంత గూటిగా నేను రావడం జరిగింది. దీనిలో ఈ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనే తత్వాలు లేకుండా సమానత్వంగా నడిపించే పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. దీనిలో నేను గతంలో కూడా వర్క్ చేయడం జరిగింది. ఇవాళ నేను గడిచిన ఈ మధ్య కాలంలో నేను ఎంతో తప్పు చేసుకున్నా అని చెప్పి నేను చాలా ఫీల్ అవుతున్నాను. ఇవాళ నా జాతిని కూడా పక్కకు పెట్టి నా వర్గానికి నేను ఏమో చేస్తాను అని చెప్పి
నూతన మండల కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఇందుకు ముఖ్య అతిథిగా జిల్లా ఏసీ మెంబర్ కట్కూరి శంకర్ మనను నియమించడం జరిగింది. నాకు మండల ప్రధాన కార్యదర్శి పోస్టు ఇవ్వడం జరిగింది. ఇందుకు గాను కృషి చేసిన మా తోటి కార్యకర్తలకు మరియు నాయకులకు ప్రత్యేకమైన జయమంది తెలియజేస్తున్నాను.
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా నాయకులు కట్కూర్ శంకర్ గారు మరియు దాస్ మహేందర్ గారు మరియు రుద్రంగి మండల నాయకులు సతీష్ గారు, ఎనగందుల రవి గారు అందరు సమక్షంలో రుద్రంగి మండల నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ ఎన్నుకోవడంలో భాగంగా నన్ను రుద్రంగి మండల అధ్యక్షునిగా, బహుజన సమాజ్ పార్టీ మండల అధ్యక్షునిగా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో బహుజన సమాజ్ పార్టీని రుద్రంగి మండలంలో బలోపేతం చేయడానికి, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే దిశగా ప్రయాణించేందుకు నా వంతుగా నేను కృషి చేస్తూ కార్యకర్తలను, నాయకులను అందరినీ కలుపుకొని ముందుకెళ్తానని తెలియజేసుకుంటూ.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా బీజేపీ పార్టీ మండల ఎస్సీ మోర్చా మండల అధ్యక్షులు గస్కంటి సురేష్ గారు బహుజన్ సమాజ్ పార్టీలో ఈరోజు చేరడం జరిగింది. అదేవిధంగా మరి సురేష్ గారికి స్వాగతం పలుకుతూ ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ యొక్క ఆలోచన విధానంలో భాగంగానే మరి సంతగుడికి రావడం జరిగింది. ముఖ్యంగా బీజేపీ యొక్క అగ్రకుల తత్వాన్ని సహించక మరి ఎవరైతే మనకు అగనిస్ట్గా ఉంటారో ఆ పార్టీలో మన వాళ్ళు నెగ్గలేని పరిస్థితులు ఉంటాయి కాబట్టి మరి అదేవిధంగా ఆ పార్టీకి మరి దూరమై సంతగుట్టులో చేరడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో మండల్ బాడీని నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మండల అధ్యక్షునిగా దయ్యాల ఉదయ్ కుమార్ గారిని మండల అధ్యక్షునిగా నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా మండల ఉపాధ్యక్షుడిగా లింగాల రవీందర్ గారిని, అదేవిధంగా మండల ప్రధాన కార్యదర్శి ఎనుగందుల సతీష్ గారిని నియమించడం జరిగింది.